కాంట్రవర్సీ ఈ మధ్య నడుస్తుంది మ్యామ్. జనసేన పార్టీకి సంబంధించిన మనిషి కూడా, మీ ప్రీవియస్ ప్రొఫెషన్కి కూడా సంబంధించిన మనిషి, Jani Master ఇష్యూ మీద ఆబ్వియస్లీ కేసు రిజిస్టర్ అయ్యింది, అది కోర్టు డిసైడ్ చేస్తుంది ఆయన చేస్తారో చేయలేదు. జనసేన పార్టీ ఈ ఇష్యూ రాగానే డిస్టెన్స్ చేసుకొని ఆయన పార్టీ నుంచి తప్పుకోమని చెప్పారు, ఇదంతా జరిగింది. మీ స్టాండ్ ఏంటి? అంటే మీరు ఆ ఇండస్ట్రీని చాలా క్లోజ్గా చూశారు, మీరు ఆ ఇండస్ట్రీలో ఉన్నారు, ఇవాళ రోజు మీరు పాలిటిక్స్లో ఉన్నారు, రెండిటి ఎక్స్పీరియన్స్ మీరు చూసుకొని అనలైజ్ చేసుకుంటే మీ స్టాండ్ ఏంటి దీని మీద?
Jani Master అయినా, హీరోస్ అయినా, డైరెక్టర్స్ అయినా, ప్రొడ్యూసర్స్ అయినా, ఎవరైనా కూడా ఒక అమ్మాయిని ఎక్స్ప్లాయిట్ చేసి అమ్మాయిని వాడుకోవటం అంటే అవకాశాలు ఇస్తాననో లేదా బెదిరించో చేయటం అనేది తప్పు. అది ఏ ప్రొఫెషన్లో అయినా తప్పు, సినిమాలో అయినా తప్పు. నేనేమంటానంటే Jani Master ఒక్కరే కాదు, గతంలో చాలామంది కంప్లైంట్ చేశారు. ఆ చాలామంది ఇప్పుడు మళ్ళీ ట్వీట్ చేస్తున్నారు, మేము కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు ఎవరు దీని మీద యాక్షన్ తీసుకోలేదు అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తున్నారు. సో అలా తప్పు చేసిన ఎవరైనా, ఎంత పెద్ద హీరో అయినా, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా, ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా వాళ్ళకు ఒక పనిష్మెంట్ కోర్టు ఇస్తేనే భవిష్యత్తులో ఆడపిల్లలకి సేఫ్టీ ఉంటుంది.
టాలీవుడ్లో ఇది జరుగుతుందా మీకు తెలిసినంత వరకు? I mean, is it a fact లేదంటే ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్? అంటే మీకు తెలిసినంత వరకు జరగదా? I mean,
అలా కాదు కదా, ఇప్పుడు వాళ్ళు ఏ ఆడపిల్ల అయినా తనకి ఇది జరిగింది అని చెప్పడానికి చాలా కష్టపడుతుంది. అదంత ఈజీ విషయం కాదు. రేపొద్దున సొసైటీలో మళ్ళీ తిరగాలి, 10 మంది ఎలా చూస్తారు, ఎలా మాట్లాడతారన్న భయం ఉంటుంది. కాబట్టి చాలామంది జరిగినా కూడా కొంతమంది అలాగే సైలెంట్ అయిపోవటము, సూసైడ్స్ చేసుకోవటము, కొంతమంది వాటికి అలవాటు అయిపోయి వాళ్ళు కూడా వెళ్ళిపోవటము, కొంతమంది ఎటు కాకుండా ఇలా బయటకు వచ్చి మాట్లాడి కొన్ని బయటకు వస్తున్నాయి. కానీ జరగకపోతే ఎందుకు బయటకు వచ్చి చెప్తారు? అందరికీ జరగాలని ఉండదు కదా. సో ఎవరైతే వీక్గా ఉంటారో, అంటే ఈ అమ్మాయిని మనం ఏదైనా లొంగపరుచుకున్నా, ఈ అమ్మాయిని ఏం చేసినా అడిగే వాళ్ళు వెనక లేరు, ఫ్యామిలీ లేదనో లేకపోతే ఏ సపోర్ట్ లేదన్నప్పుడు కొంచెం చేసి ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులు రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేయటము, చాలామంది కంప్లైంట్ చేయటం చూస్తున్నాం. సో అది నేనేమంటున్నానంటే వాళ్ళు చెప్పారు కాబట్టి అతను తప్పు చేశాడు అనకుండా అది ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి తప్పు చేసుంటే ఖచ్చితంగా అది ఎంత పెద్ద వాళ్ళైనా కూడా పనిష్మెంట్ ఇవ్వాలి. కోర్టు ఆ బాధ్యత తీసుకోవాలి. కోర్టుకు పాలిటిక్స్ లేదు కదా, క్యాస్ట్ ఫీలింగ్ లేదు కదా, తప్పు చేస్తే శిక్షించాలి. సో అది చేయాలి.